అప్కమింగ్ ప్రోమోలో విశాలాక్షి జ్ఞానంలో కూర్చుంటుంది గాయత్రి పాపని ఎత్తుకొని. ఇక అప్పుడే సుమన అది చూసి నన్ను తేనెటీగలతో కుట్టించిన ఆ విశాలాక్షి మొహం ఎవరి చూడకుండా చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అయితే ఆ విశాలాక్షి మొహం చూడడానికి అవకాశం లేకుండా చేస్తే ఎలా ఉంటుంది అని తిలోత్తమ అంటుంది. ఎలా అత్తయ్య అని సుమన అడగగానే తను ఒక స్ప్రే తీసుకొచ్చి దీంతో అని చెప్పి తిలోత్తమ అంటుంది. ఇక సుమన ఆ స్ప్రే తీసుకొని వెళ్ళి జ్ఞానంలో ఉన్న విశాలాక్షి మొహానికి స్ప్రే చేస్తూ ఉంటుంది. అది చూసి తిలోత్తమ వల్లభ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా గాయత్రి పాప అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా విశాలాక్షి జ్ఞానంలో ఉంటే సుమన వెళ్ళి విశాలాక్షికి హారతి ఇవ్వబోతూ ఉంటుంది. అలా అనుకోకుండా పడిపోయినట్టుగా హారతి పిల్లని కింద పడేస్తుంది. దాంతో ఆ స్ప్రే కారణంగా విశాలాక్షి చుట్టూ మంటలు చెలరేగుతాయి. అది చూసి అందరూ కూడా కంగారు పడుతూ అమ్మ విశాలాక్షి విశాలాక్షి అంటూ కంగారు పడుతూ ఉంటారు, మంటల్ని ఎలా ఆపాలో అర్థం కాక. ఇక విశాలాక్షి ఒళ్ళో గాయత్రి పాప ఉంటుంది. దాంతో ఇంకాస్త టెన్షన్ పడుతూ ఉంటారు అందరూ. అది చూసిన విశాలాక్షి అమ్మా నాన్న మీరెవరు కూడా టెన్షన్ పడకండి, నాకేం కాదని చెప్పి విశాలాక్షి అనడంతో తిలోత్తమ సుమన వాళ్ళు షాక్ అవుతారు.